ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. మన ప్రభువు గొప్పవాడు, అధిక శక్తి సంపన్నుడు, అనంత జ్ఞానియగు దేవుడు. పరిశుద్ధతను బట్టి మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడు. అట్టి ప్రభువును మనము స్తుతించుట, కీర్తించుట, ఘనపరచుట ఉత్తమము. మన ప్రభు ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, కీర్తించబడుటకు యోగ్యుడైన ప్రభు. కాబట్టి మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య నూరు వెలలేని స్తుతులతో అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉంటే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఈ కీర్తనను ఇతరులకు షేర్ చేయండి. ఈ కీర్తన మీరు పొందిన ఆ యొక్క అనుభూతిని కామెంట్ రూపంలో మాకు తెలియపరచి Spiritual Thoughts one అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి.
వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా, వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా. దీన మనసుతో నిన్నే కొలుతుమయ్యా, దీన మనసుతో నిన్నే కొలుతుమయ్యా. వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా, వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా. నీ నామగానం మాకెంత మధురం, నీ దివ్యవాక్యం మాకెంత భాగ్యం. నీ నామగానం మాకెంత మధురం, నీ దివ్యవాక్యం మాకెంత భాగ్యం. నీ కార్యములే బహు ఆశ్చర్యములు, నీ కార్యములే బహు ఆశ్చర్యములు, నీ కానుకలే వెలలేని గనులు, నీ కానుకలే వెలలేని గనులు, వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా, వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా. నీ సన్నిధి మా పెన్నిధి, మాకాశ్రయమైన మా దుర్గము. నీ సన్నిధి మా పెన్నిధి, మాకాశ్రయమైన మా దుర్గము. మా జీవితము వెలిగించెను, మా జీవితమును వెలిగించెను. తన మార్గమునకు మరలించెను, తన మార్గమునకు మరలించెను. వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా, వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా. దీన మనసుతో నిన్నే కొలుతుమయ్యా, దీన మనసుతో నిన్నే కొలుతుమయ్యా. వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా. సన్మార్గమందున నడిపించును, దుర్మార్గులందరినీ విడిపించును. సన్మార్గమందున నడిపించును, దుర్మార్గులందరినీ విడిపించును. దరిచేరి నమ్మిన దీనులందరినీ, దరిచేరి నమ్మిన దీనులందరినీ తన ఆత్మ ద్వారా నడిపించును, తన ఆత్మ ద్వారా నడిపించును. వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా, వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా. దీన మనసుతో నిన్నే కొలుతుమయ్యా, దీన మనసుతో నిన్నే కొలుతుమయ్యా, వెలలేని స్తుతులతో ఆరాధింతుము ప్రభువా. ఈ కీర్తన మీరు విన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ మా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకొనవలనని ప్రేమతో మిమ్మును కోరుచున్నాము. అందరికీ ప్రేమ వందనములు.